పల్నాడు ప్రాంతంలో వ్యవసాయం తీవ్ర సంక్షోభంలో ఉంది. పట్టించుకునే నాదుడే లేకుండా పోయింది ఈ ప్రాంతంలో. పోయిన సంవత్సరం ఏమో పంటలు బాగా పండి రేటు లేకుండా అప్పులు పాలయ్యాడు రైతు. ఈ సంవత్సరం చూసాం, పత్తి పంట వేసిన రైతులు దిగాలైపోయారు, నష్టాల్లో పోయారు. మిర్చి రైతు ఇప్పుడిప్పుడే చేతికొస్తుందంటే దానికి సక్రమంగా నీళ్లు కూడా ఇవ్వలేని దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. బ్రహ్మాండంగా వానలు పడినాయి, డ్యాములన్నీ నిండినాయి. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడో ఇన్నా కొన్ని వందల వేల టీఎంసీలు సముద్రం పాలైంది ఈ సంవత్సరం అని గొప్పగా చెప్పుకుంటున్నారు. మరి సంక్రాంతి అయినప్పటి నుంచి వారాబందీ. ఎక్కడన్నా వారాబందీ అంటే మార్చి చివరో ఏప్రిల్ నెలో ఇస్తారు పల్నాడు ప్రాంతంలో గతంలో. కానీ సంక్రాంతి నుంచే వారాబందీ పెట్టి పంటలు ఎండిపోతుంటే కనీసం శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు దాని మీద రివ్యూ పెట్టే తీరిక కూడా లేదు. అసలు ఇంత తొందరగా నీళ్ళు ఇవ్వకపోవటం ఏంది, రైతులు పంటలు ఎండిపోవటం ఏంటి, ఎందుకని అధికారులను అడిగిన పాపాన కూడా పోవట్ల. ఎంతసేపు ఎంత సంపాదించాం, సంపాదించింది ఎక్కడ పెట్టుబడి పెట్టుకున్నాం ఆస్తులు అనేది తప్పితే రైతులు సంక్షోభంలోకి వెళ్తున్నారే. మరి ఆ రైతుల్లో కేవలం వైఎస్ఆర్ వాళ్ళే కాదు కదా, వాళ్ళు చెప్పినట్టు మరి 49-50% వాళ్ళకు ఓట్లేసిన వాళ్ళు ఉన్నారు కదా, అన్ని కులాల మతాల వాళ్ళు. కాపాడాల్సిన బాధ్యత మీకు లేదా? తక్షణమే వారాబందీ ఎత్తేసి అవసరమైతే పోరాడి ఆ రేవంత్ రెడ్డి గారిది పోరాటం చేసి నీళ్లు తెచ్చుకోండి. ఎన్నిసార్లు ఆయన మెప్పించడానికి మనకున్న నీళ్లు కూడా అటు పంపిస్తారు. తక్షణమే పంటల్ని కాపాడండి. అంతేకాదు, మీరు ఇస్తానన్న అన్నదాత సుఖీభవ పేరు మార్చారు వైఎస్ఆర్ రైతు భరోసా నుంచి. ఏమన్నా డబ్బులు ఇచ్చారా? పోయిన సంవత్సరం ఇస్తానన్న 20,000 ఉష్ కాకి, రూపాయి ఇవ్వాలా, 2 రూపాయలు కూడా ఇవ్వాలా పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం ఇస్తానన్న 20,000లో కేవలం 14,000 వచ్చింది. అయిపోయి పంట కూడా చేతికి వస్తుంది. అసలు పెట్టింది ఎందుకు ఈ పథకం? పంటలకి పెట్టుబడిగా రైతులకి రైతు కూలీలకు వస్తుందని. మీరు పెట్టుబడి పోయి కనీసం పంటలు అమ్ముకునే దీనికి కూడా రాకపోతే రేపు ఎప్పుడు ఇస్తారు? మళ్ళీ జూన్లో. అంటే వచ్చే సంవత్సరానికి ఈ సంవత్సరం ఎగ్గొట్టి మళ్ళీ వచ్చే సంవత్సరం దాంట్లో కలపడానికి.
ఒక్క పథకం అన్నా సక్రమంగా ప్రజలకు అందుతుందా? 3 గ్యాస్ సిలిండర్ అన్నారు, ఒకటి ఇస్తారు అరాకొర, ఆ ఒకటి కూడా లేదంట ఈ సంవత్సరం. ఆడవాళ్ళకి నెలకి 1500, రెండో సంవత్సరం రేపు జూన్కి రెండో సంవత్సరం అవుతుంది, ఎప్పుడు ఇస్తారు? నెలకి 1500, సంవత్సరానికి 18,000. అసలు ఇస్తారా ఇవ్వరా? ఒకే ఒక్క ప్రశ్న. మీరు పెట్టిన సూపర్ 6 అట్టర్ ఫ్లాప్ అవుతుంది. కనీసం మీరు చెప్పింది ఇస్తారా ఇవ్వరా? మేము వేరేది ఏం ప్రశ్నించట్లా. మీరు ఇస్తా అన్నారా లేదా? 1500 నెలకి ఇస్తారా ఇవ్వరా అడుగుతున్నా అంతే. ప్రజల పక్షాన్ని నిలబడి. నిరుద్యోగ భృతి 3000 ఏమో ఎవరికీ తెలీదు. ఇందాక చెప్పినట్టు రైతు అన్నదాత సుఖీభవ కూడా సగం, సిలిండర్లు సగం, ఇలా సగం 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 చేసుకుంటూ పోతే రేపు మీకు సగం ఓట్లే వస్తాయి. అందుకని చెప్తున్నాం, ఇప్పటికన్నా కళ్ళు తెరవండి. బాధ్యత, అధికారం అంటే మీకు ఒక బాధ్యత ఇచ్చారు, ఓకే ఫైన్. మేము చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేస్తూ డబ్బాలు కొట్టుకోవటం కాదు. లేదు మేము బైపాస్ రోడ్డు, పిడుగురాళ్లలో మెయిన్ రోడ్డు, మెడికల్ కాలేజు, మున్సిపల్ ఆఫీసో తీసుకొచ్చి ఓపెనింగ్లు చేస్తే మీరేమో ఫౌంటైన్లు పెట్టి దానికి ప్రారంభోత్సవాలు చేస్తున్నారు 10 లక్షలు 15 లక్షలకి. తీసుకురండి ఇంకో హైవేనో, ఇంకో మెడికల్ కాలేజో, ఇంకో పట్టణమో తీసుకురండి, అది పోటీ. మేము ఒకటే చెప్తున్నాం, రైతుల్ని వెంటనే ఆదుకోండి, గిట్టుబాటు ధర కల్పించండి, మీరు ఇస్తానన్న అన్నదాత సుఖీభవ ఇప్పించండి. వేరేది ఏం అడగట్లా, ఎక్కువ కూడా అడగట్లా. కనీసం మీరు ఇస్తానన్న మాట నిలబెట్టుకోండి. తాగునీళ్ళు లేక అల్లాడిపోతున్నారు. ఇప్పుడు ఎండాకాలం రాకముందే ప్రజలు, ఇందాక ఏ గ్రామం పోయినా సార్ నీళ్ల కటకట్లాడుతున్నాయి అంటున్నారు. తంగెళ్ళలో అయితే కలుషిత నీళ్లు తాగలేక ట్యాంకర్లు పెట్టి తోలుకుంటున్నారు. అంత పెద్ద ఊరు, సిమెంట్ ఫ్యాక్టరీ ఉంది. ఆ రోజున వాళ్ళ చేత పైప్ లైన్లు కూడా వేయించడానికి నాంది పలికి జేజేఎం కింద స్కీమ్ కూడా శాంక్షన్ చేయించాను. ఆపేస్తారు, ఆపక ఏం చేస్తారు? మేము తెచ్చిన జేజేఎం స్కీములు దాదాపు దాచేపల్లి, గురజాల, పిడుగురాళ్ల 250 కోట్లు తాగునీటి పథకాలు రివైజ్ చేసి టెండర్లు పిలవటం కాదు, ఆచరణ తీసుకురండి. ఇప్పటికే చాలా గ్రామాలు పైప్ లైన్లు వేసాం, కొన్ని గ్రామాలు పైపులు తెచ్చిపెట్టాం. పులిపాడు వంటి గ్రామాల్లో పైపులు దొంగిలిస్తున్నారబ్బా తెలుగుదేశం నాయకులు.
పెదగాలపాలెం కూడా అదే పరిస్థితి, పైపులన్నీ పోయినాయి.
పైప్ లైన్లు మంచినీళ్ళకి మేము తెచ్చిన పైప్ లైన్లు కొంతమంది తెలుగుదేశం నాయకులు, అందరు నన్ను చెప్తున్నా కదా, కొంతమంది తెలుగుదేశం నాయకులు గ్రామంలో పైప్ లైన్లు దొంగిలిస్తున్నారు. మంచినీళ్ళు ఇవ్వాల్సింది, రేపు ఎట్టిస్తారు నీళ్లు? మీ వాళ్ళే దొంగతనం చేస్తుంటే. నేను అన్నది వాస్తవం లేదా? కావాలంటే పులిపాడు, పెదగాలపాడు పోయి రివ్యూ చేయమనండి, సర్వే చేయమనండి. ఎంతసేపు ప్రత్యర్థి ప్రతిపక్షాల మీద అక్రమ కేసులు పెడితే ఏమీ రాదు.
తిరుగుబాటు వచ్చింది, రేపు విప్లవం వచ్చింది. మీ వాళ్ళ పైపులు కొట్టేస్తుంటే ఇంతకన్నా దిక్కుమాలిన చర్య ఏమన్నా ఉంటుందా? అందుకే వైఎస్ఆర్సీపీ పార్టీ డిమాండ్ చేస్తుంది, వెంటనే ఈ వారం 10 రోజుల్లోనే అన్నదాత సుఖీభవ ఆ బ్యాలెన్సు మిగిలిపోయిన 6,000 తక్షణం రిలీజ్ చేయండి, రైతుల్ని కాపాడండి. నీళ్లు కనీసం మార్చి 15 దాకా రోజు నీళ్లు వచ్చేటట్టు చేయండి. ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? అసలు అధికారులతో ఒకసారి రివ్యూ చేస్తే కదా. మరి ఇంత నీళ్లు వచ్చి శ్రీశైలం నిండింది, సాగర్ నిండిందని మీరే చెప్పారు కదా, నిండిందని చూశాం కదా, ఇప్పుడు ఏమైంది? ఎక్కడ చేతకానితనం, ఎక్కడ అసమర్థత, ఎక్కడ తెలియనితనం? కాస్త ఈ కొల్లగొట్టేతనం, చికెన్ అమ్ముకునేది ఇవన్నీ పక్కన పెట్టి నీళ్ళు ఇవ్వండి మహాప్రభు అని ప్రజలు కోరుకుంటున్నారు. దయచేసి అది పూర్తి చేయవలసిందిగా వైఎస్ఆర్సీపీ పార్టీ డిమాండ్ చేస్తుంది. చేసిన స్కీము ఇది నాంది పలికింది. నిజంగా నేను చెప్పాలంటే రాజమోహన్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు, కాసు కృష్ణారెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు నేను సంకల్పించిందే, నాగార్జున సాగర్ నుంచి పైప్ లైన్ వేసి గ్రావిటీ ద్వారా కేవలం గురజాల మాచర్ల కాదు, నర్సరావుపేట, సత్తెనపల్లి, చిలకలూరుపేట నియోజకవర్గాలకి తాగునీళ్ళు ఇవ్వచ్చు. ప్రతి గ్రామానికి కరెంటు ఖర్చు లేకుండా. ఇప్పటికీ ఉంది ఆ ఫైల్ నా దగ్గర. సరే, ఆ తర్వాత సమైక్యాంధ్ర ఉద్యమం రావటం, అది పక్కన పట్టడం, తర్వాత 2009 తర్వాత రాజశేఖర రెడ్డి గారు చనిపోవటం, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఆ స్కీమ్ శాంక్షన్ చేయించి టెండర్స్ పిలిచాం. అంతేకాదు, ముందు దాని కింద జేజేఎం కింద 250 కోట్లు గురజాల నియోజకవర్గానికి శాంక్షన్ చేయించా. పిడుగురాళ్ళలో నీళ్లు ఇచ్చాం కదా. దాచేపల్లికి శాంక్షన్ అయింది అమృత్ పథకం కింద పట్టణం చేసి, గురజాలకు శాంక్షన్ అయింది అమృత్ పథకం కింద. గ్రామాల్లో పైప్ లైన్లు మీరు పోయి చూడండి, పిడుగురా మన పెదగాలపాడు వేసాం, తక్కెళ్ళపాడు వేసాం, ముత్యాలంపాడు వేసాం, చాలా గ్రామాలు, మాచవరం దాదాపు 70-80% గ్రామాలు పూర్తయినాయి. కొత్త గణేష్పాడులో నీళ్లు ఇచ్చాం, కొత్తపాడానికి 60 లక్షలు పైప్ లైన్లు తెచ్చారు. అనేక గ్రామాలు ఇలా చెప్పుకుంటూ పోతే కరాలపాడు ఇచ్చాం, చాలా గ్రామాలు ఉన్నాయి. పులిపాడు పైప్ లైన్లు దించాం, అంబాపురంలో దించాం, ఇలా అనేక గ్రామాలు ఉన్నాయి. సరే, దాన్నే మళ్ళీ రివైజ్ చేసి మేము తెచ్చామని మీరు డబ్బా కొట్టుకున్నా నాకు అభ్యంతరం లేదు, పనులు పూర్తి చేయమంటున్నా. ఎంత డబ్బా కొట్టుకున్నా నిజం తెలుసు కదా, జీవోలు ఎప్పుడు వచ్చినాయి, టెండర్స్ ఎప్పుడు పిలిచారు, అన్నీ తెలుసు. మీరు 2 ఏళ్ల తర్వాత నీళ్ళు ఇస్తారు అని అప్పుడు ఇప్పుడేం చేస్తావు? ఇప్పుడు దాహం వేస్తుందిరా, ఆకలి వేస్తుంది, అన్నం పెట్టు మహాప్రభు, పొలాలు ఎండిపోతున్నాయి, నీళ్లు ఇస్తానంటే నేను 3 సంవత్సరాల తర్వాత నీళ్లు ఇస్తానంటే కుదరదు కదా.
అది చెప్తున్నాం. రివ్యూ చేసి తక్షణమే రోజు పంటలకి నీళ్లు వచ్చేటట్టు పంటల్ని కాపాడండి. చూస్తున్నారు కదా, వేసవి పెరిగింది, పంటలు ఎండుతుంటాయి, ఇంకా రైతులు నిరసన తెలియజేయడానికి సమాయత్తం అవుతుంటారు. రైతులు రోడ్డు మీదకి రాకుండా వాళ్ళ కడుపు కాలకుండా చెయ్యండి అని చెప్తున్నాం అంతే.